తాళ్లరేవు మండలం పి. మల్లవరం పంచాయతీ జిల్లా పరిషత్ పాఠశాల దగ్గర ఉన్న శ్రీ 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 సత్యమ్మతల్లి అమ్మవారికి దసరా సందర్భంగా మాజీ సర్పంచ్ ధూళిపూడి ఈశ్వరి సుబ్బారావు దంపతులచే పంచామృత అభిషేకం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి. మల్లవరం గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉంగరాల వెంకటేశ్వరరావు, విల్ల సత్యనారాయణ, యాళ్లబండి మంగాదేవి, నిమ్మకాయల మూర్తి, ధూళిపూడి సురేంద్ర, దడాల సత్తికొండ, నాగార్జున, ఎన్ఎం శ్రీను, శ్రీలక్ష్మి, బిందు, ప్రభాను, ఖనిజేశ్వరి, ప్రసన్న, భవానీ, తిరుమల, పాపారావు తదితరులు పాల్గొన్నారు. కండవిల్లి శ్రీనివాసాచార్యులు ప్రత్యేక పూజలు చేశారు. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు అందరికీ తీర్థ ప్రసాదాలు అందజేశారు.
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం దదామి. శ్రీయకాంతాయ, ఇద్దరు కూడా హారతి తీసుకోండి. శ్రీయకాంతాయ కళ్యాణ గోవిందా గోవిందా. సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి గోవిందా. ధాతా పురస్తాద్యముదా జహార శక్ర ప్రవిద్వాంతమేవం విద్వాన్ అమృతః భవతి నాణ్య పంత అయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వద పరమానిత్యం విశ్వనారాయణగం హరిం. పట్టుకోండి. విశ్వద పరమానిత్యం విశ్వనారాయణగం హరిం విశ్వమే వేదమపదీపతే పదం విశ్వస్యాత్మేశ్వరగం. అందరికీ రెండు పుష్పాలు ఇచ్చాము. ఓం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మ. అందరూ కూడా పట్టుకుని మంత్ర పుష్పం. ఓం దాతా పురస్తాద్యముదా జహార
ఇది బాగుపడుతుందండి.
అందరికీ ఇచ్చాము, మగవాళ్ళు ఆడవాళ్ళు. ఓం దాతా పురస్తాద్యముదా జహార
నా బెంచీల్లో కూర్చోబెట్టాను నేను. మీ అమ్మాయి వాళ్ళ నా బెంచీల్లో కూర్చోబెట్టాను.
ఓం దాతా పురస్తాద్యముదా జహార
ఇలాంటివి వచ్చుంటేనా నువ్వు నేను కోటలు కట్టేసుకుందాం మన ఇద్దరం.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పురా జ్యోతిరాత్మా నారాయణ పురః నారాయణ పరం బ్రహ్మేకం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయంత్యా పితామహం అధోనిష్ట్యావదశ్యాంతనాభ్యామ ప్రతిష్ఠతే జ్వాలమాలాకులంబాతి విశ్వస్యాయతనం లేక భవాశ్వరా నేవార శోకపత్తం వే పీతావ అశ్వత్థనోపమ తస్యా ఆసికాయా మధ్యే పరమాత్మ వ్యవస్థితః సబ్రహ్మ సశివ సహరి సేంద్ర సాక్షర పరమస్వరాట అదైతం విష్ణవే తదా ఆపాపో జ్యోతిర సమృతం బ్రహ్మ భూర్భువ సుబ్రహ్మ అర్ధం సత్యం పరం బ్రహ్మ దేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. దేవదేవం మహాదేవ చ విద్మహే విష్ణుపత్నికి ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. హంసహంసాయ విద్మహే హంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. అందరి దగ్గర ఇచ్చేసుకో. పర్యాప్య అనుగ్రహ
ఇటుకి ఇటుకి
ఓం పర్యాప్య అనంతరాయ సర్వస్తమోత్రాత్మకర్పమాం సర్వస్యాప్య
ఇదిగో చూడండి కమిషన్.
కృష్ణ గారు బాగా పాడుతున్నాను గారు అంటే నాకు అలాగా.
విజయదశమి సందర్భంగా మా Kakinada జిల్లా తాళ్ళరేవు మండలంలో మల్లవరంలో వెలసిన సత్యమ్మ తల్లికి పూజ చేయడం కోసం మన ధూళిపూడి సుబ్బారావు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ సంకల్పం చేసి ప్రతి సంవత్సరం కూడా ఉగాదికి ఆ విధంగానే మన పండక్కే పెద్ద పండగ సంక్రాంతికి తర్వాత ఈ దశమికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ వెలసిన అమ్మ సత్యమ్మ తల్లి మా మల్లవరం గ్రామంలో ఆ సత్యమ్మ తల్లికి నిత్యం కైంకర్యం చేస్తూ ఇటువంటి పండగలప్పుడు కూడా ఆ గ్రామంలో ఉన్న స్త్రీలందరూ కూడా ఇక్కడికి రావడం, ఆమెను పూజించడం, ఆమె యొక్క ఆశీస్సులు పొందడం కూడా జరుగుతుంది. చాలా సంతోషం. అందరికీ కూడా మంచి జరుగుతుందని ఒక సంకల్పం ఉంది. ఏ సంకల్పం అంటే ఈ సత్యమ్మ తల్లిని కొలుచుకుంటే మనకు జరిగిన అన్ని పనులు జరుగుతాయని ఉద్దేశంతో అందరూ కూడా ఇక్కడికి వచ్చే ఆడపడుచులు అందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఈ జనం అందరికీ ఉండాలని ఇక్కడ వీళ్ళు ఇచ్చే తీర్థ.